ఈరోజు మా అత్తయ్య వాళ్ళ పిల్లలు వచ్చారు మా ఇంటికి. ఇంకా చూడండి నా గులాబ్ జామ్ స్టోరీ. వాళ్ళు వచ్చారు కదా అని గులాబ్ జామ్ చేద్దామని షాప్కి వెళ్ళిన, ప్యాకెట్ తీసుకొద్దామని. అసలు మా ఊరు షాప్స్లో గులాబ్ జామ్ ప్యాకెట్సే లేవు. వెతకగా వెతకగా ఒక షాప్లో దొరికింది, అది కూడా ఒకటే ప్యాకెట్. ఇంకా చేసేదేం లేక ఒక్క ప్యాకెట్ తీసుకొచ్చుకొని ఆ పిండి అంతా కూడా కలిపేసుకొని అందరికీ సరిపోవాలి కదా అని చిన్న చిన్న బాల్స్ లాగానైతే చేసుకున్నా. ఇక నేను ఆయిల్లో ఏం డీప్ ఫ్రై చేయకుండా మా ఇంట్లో నెయ్యి ఉంటుంది, నెయ్యిలోనే ఫ్రై చేసుకున్నా. షుగర్ సిరప్ అదంతా రెడీ చేసేటప్పుడు మా మరదలు అంటుంది, లేట్ అవుతుంది, ఇప్పటికే వర్షం పడుతుంది, ఇంకా వర్షం ఎక్కువ అవుతుందేమో, తొందర వెళ్ళాలి వెళ్ళాలి అంటుంది. ఆగండి కాసేపు అంటే ఏం చేసింది, ఇంకా వేడి వేడి షుగర్ సిరప్లో నేను చేసిన గులాబ్ జామ్స్ అన్నీ వేసేసింది. అలా కొన్నేమో విడిపోయినాయి, కొన్నేమో బాగానే ఉన్నాయి. ఇంకా వాళ్ళకి ఇచ్చిన తినమని ఇస్తే నా పైన నేను చేసిన గులాబ్ జామ్స్ పైన జోకులు వేసుకుంటూ అయితే గులాబ్ జామ్ తినేశారు. బాగానే ఉంది అని కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు.